అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో రకాల పోషకాలు గుడ్డులో పుష్కలంగా ఉంటాయి. అయితే మాంసకృతులు, 9 రకాల అమైనో ఆమ్లాలు, బి కాంప్లెక్స్ విటమిన్లు, డి విటమిన్, ఖనిజాలు నిండుగా ఉంటాయి ఎగ్లో. అయితే గుడ్డు శాకాహారమా లేదా మాంసాహారమా అనే సందేహం మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. బట్ సైన్స్ విషయానికి వస్తే శాకాహార ఆహారానికి నిర్దిష్ట నిర్వచనం ఉంది. అదేంటంటే జంతు మాంసం లేని ఆహారాన్ని శాకాహారం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక గుడ్డు శాకాహారమా లేదా మాంసాహారమా అనే సందేహం మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే ఈ కోణంలో చూసుకున్నారు అంటే గుడ్డు శాకాహారంగానే పరిగణించాలి. ఇలాంటి ఆహారం తీసుకునే వ్యక్తులను ఓవో vegetarians అని అంటూ ఉంటారట. సైన్స్ను పక్క పెట్టేయండి. ఇక భారతీయులు మాత్రం గుడ్డును మాంసాహారంగానే తీసుకుంటారు. ఎందుకంటే శాకాహారులు వీటిని అస్సలు తినరు. సైన్స్ కోణం నుంచి చూస్తే కనుక గుడ్డు అనేది రెండు రకాలు ఉంటుందట. ఫలదీకరణ గుడ్లు అండ్ ఫలదీకరణం చెయ్యని గుడ్లు. మొదటి రకం గుడ్లోంచి కోడిపిల్ల అనేది బయటకు వస్తుంది. ఇక రెండో రకం గుడ్ల విషయానికి వస్తే ఆహారం కోసం మాత్రమే ఉపయోగించే గుడ్లు అనమాట. అంటే వీటి నుంచి కోడి పిల్లలు అసలు బయటికి రావు, మురిగితే మురిగిపోతుంది అనమాట లాస్ట్కి. ఇక కోడి పెట్ట కానీ కోడి పుంజుల పునరుత్పత్తి చర్య వల్ల పెట్టిన కోడిగుడ్డును ఫలదీకరణ గుడ్డు అంటారు. ఇదేంటంటే నాన్ వెజ్ అనమాట. కోడి పుంజు సహకారం లేకుండా పెట్టిన గుడ్డును ఫలదీకరణం చేయని గుడ్డు అంటారు. ఇక గుడ్డు లోపల కోడిపిల్ల అనేది అభివృద్ధి చెందని గుడ్లు, ఇవి కేవలం తినడానికి మాత్రమే సేద్యం చేస్తూ ఉంటారు. అండ్ ఇటువంటి గుడ్డును శాకాహారంగా పరిగణించవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారట. అయితే కొన్ని గుడ్లలో అప్పుడప్పుడు కొంచెం రక్తపు చుక్కలు అనేవి కనిపిస్తూ ఉంటాయి సాధారణంగా మనం తినే గుడ్లలో. సైన్స్ భాషలో దీనిని మీట్ స్పాట్ అని అంటుంటారట. అంటే దీని అర్థం ఏంటి అంటే గుడ్డు ఫలదీకరణం చెందిందని అసలు కానే కాదు. కోడి శరీరంలో గుడ్డు తయారవుతున్నప్పుడు ఆ రక్తనాళాలు దెబ్బతింటే ఈ విధంగా జరుగుతుంది. అండ్ దాని ప్రభావం వల్లనే గుడ్డులో రక్తపు చుక్కలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సైన్స్ కోణం నుంచి చూసుకుంటే గనక కోడిగుడ్డు పెట్టినంత మాత్రానది మాంసాహారం కానే కాదు. జంతువుల నుంచి వచ్చే ప్రతీదీ మాంసాహారంగా పరిగణించకూడదని దీనికి మరో మంచి ఉదాహరణ ఏంటి అంటే మనం పాలు తీసుకుంటాం అండ్ గుడ్లు కూడా తీసుకుంటాం. సో మాంసాహారం గుడ్లు అయితే మరి పాలేంటి? సో ఇది కూడా గేదె నుంచే వస్తుంది కదా, అప్పుడు పాలను కూడా మనం మాంసాహారంగానే పరిగణించాలి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బట్ మీరేమనుకుంటున్నారు, గుడ్డు అనేది శాకాహారమా లేదా మాంసాహారమా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.